వర్ధిల్లాలి.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత,
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సాధించుకుందాం, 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 సాధించుకుందాం. వెట్టి చాకరికి, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మరి నాలుగో తారీఖు నాడు చికాగో మహానగరంలో ఎనిమిది గంటలు పనిచేయాలి, మేము ఈ పద్నాలుగు గంటలు ఇరవై గంటలు పనిచేయడం కాదు, బానిసలుగా మేము ఉండలేమని చెప్పి కార్మికులు మరి స్వయంగా స్వచ్ఛందంగా ఓ ర్యాలీ తీసి మరి మా హక్కుల కోసం అక్కడ సాధన చేస్తుంటే మరి ఆ క్షణంలో ఒక దుర్మార్గుడు పోలీసులపై బాంబులు వేసివేయడం వలన ఆనాడు కాల్పులు జరిగి ఎంతో మంది అమాయక కార్మికులు చచ్చిపోవడం జరిగింది. మరి ఆ రోజుని పురస్కరించుకొని మరి నేడు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. మేము అడుగుతున్నాం, సింగరేణిలో కూడా శ్రమ దోపిడీ జరుగుతుంది. కాంట్రాక్టుల పేరు మీద, కాంట్రాక్ట్ కార్మికుల పేరు మీద కోట్ల రూపాయల మరి వాళ్ళ యొక్క జీతాలని, వాళ్ళ యొక్క శ్రమని దోచుకుంటున్నారు. వేల కోట్లు సంపాదించే సింగరేణిలో డెబ్బై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉంటే చాలి చాలని జీతంతో ఒక పక్కన ఇల్లు లేకుండా మరి సరైన జీతాలకు మరి పిల్లల్ని చదివించుకోలేకుండా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఏ యూనియన్ గెలిచినా, ఏ పార్టీ గెలిచినా కూడా ఆ కార్మికుల కోసం, కాంట్రాక్ట్ కార్మికుల కోసం మాట్లాడిన పాపాలు లేదు. మరి అదేవిధంగా నా ఆటో సోదరులకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మరి ఈ ప్రభుత్వం గెలిచిన ప్రభుత్వం ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా వాళ్ళ మాటే ఊసే ఎత్తుతలేరు. రానున్న కాలంలో సింగరేణిలో అటు కాంట్రాక్ట్ కార్మికుల కోసం, మరి ఈ ప్రాంతంలో ఆటో యూనియన్ నాయకుల కోసం మరో ఉద్యమాన్ని త్వరలో చేపడతామని చెప్పి మరి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు సాక్షిగా, ఆటో యూనియన్ తమ్ముల సాక్షిగా తెలియజేస్తున్నాను.